యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వచనాలు చదువుకున్నాం. వాటిని ధ్యానించుకుని బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. మరియు యెహోవా నాతో ఇలాగ సెలవిచ్చాను. అంటే ఇంకో విషయాన్ని యూదా వారి పట్ల యెరూషలేము నివాసుల ఎడల తెలియజేస్తున్నాడు. ఏంటది? యూదావారిలోను యెరూషలేము నివాసులలోనూ కుట్ర జరుగును జరుగు జరుగునట్లుగా కనబడుచు. ఇక్కడ దేవుడు తనకి బయలుపరుస్తున్నాడు. ఎందుకంటే మానవుడికి మనుషులు వెనకనక ఏం చేస్తున్నారో తెలియదు, ఈవెన్ విశ్వాసులైన వారే తెలియదు, ఈవెన్ సంఘాల్లో కూడా అటువంటి కుట్రలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సేవకుడు ఏం చేయాలంటే ఇటువంటి గ్రహింపు కలిగి ఉండాలి, వివేచన కలిగి ఉండాలి, ఎవరి ఆలోచనలు ఎలా ఉంటున్నాయి. అందుకనే ప్రతి వారిని కూడా సరైన బోధ చేసి వారందరూ కూడా దేవునికి అనుకూలంగా జీవించేటట్టుగా సిద్ధపరిచే బాధ్యత సంఘానికి, సంఘ సేవకులకి ఉంటుంది. సో పెద్దలు కూడా మెచ్యూరిటీ కలిగిన వారు, యథార్థంగా ప్రవర్తిస్తున్న వారందరినీ కూడా ఇతరులను గమనించి జాగ్రత్తగా చూసుకోవాలి. అంతవరకు ఎందుకు, ఇంట్లో కూడా కీర్త సామెతలు ముప్పై ఒకటి ప్రకారము పది నుండి మీరు చూసినట్లయితే గుణవతి అయిన భార్య తన ఇంటి వారి అందరి ప్రవర్తన కూడా కనిపెడుతుంది అన్నమాట. వాళ్ళు ఎలా ఖర్చు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాలు కూడా స్త్రీ బాధ్యత ఉంటుంది. సో స్త్రీ పురుషులు కూడా జాగ్రత్తగా చూడాలి. ఆనాడు ఏదైనా తోటలో ఆదామ ఆదామవలను పెట్టాడు, ఆదాముకి బాధ్యత ఇచ్చాడు, కాపుదల కాయమని, తోటను కాయాలి, భార్యను కాయాలి, అందరినీ కాసుకోవాలి. సరైన కాపుదల లేని కారణం చేత హవ్వ వద్దన్న దగ్గరికి వెళ్ళిపోయింది, పాపాన్ని ఒడిగట్టుకుంది, తన భర్తకు కూడా పళ్ళు తినిపించింది. ఆ పళ్ళులో భాగం మనకు కూడా ఇచ్చింది. మనం తిన్నా తినకపోయినా సరే ఆ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలములో ఉన్న స్వభావం మనందరిలోకి వచ్చేసింది. కాబట్టి క్రీస్తు తిరిగి మనల్ని ఆ పాప శాపాల నుంచి విడిపించడానికి తానే బలి సిలువలో యేసు రక్తం చేత కడిగి మనల్ని పవిత్రపరిచాడు, పరిశుద్ధాత్మ చేత ముద్రించాడు. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి, పరసంబంధమైన ప్రతి వరానికి కూడా మనల్ని పాత్రలుగా చేశాడు. ఇప్పుడు మనం భూ సంబంధం కాదు, పరసంబంధం. మనం ఇప్పుడు సాతాను సంబంధం కాదు, దైవ సంబంధం. కాబట్టి మనం దైవికమైన స్వభావం కలిగి ఆత్మానుసారమైన స్వభావం కలిగి ఉండాలి. ఈ ఇశ్రాయేల్ని కూడా దేవుడు ఆ విధంగా విడిపించి శ్రేష్టమైన దేశాన్ని, పట్టణాలని వారికి ఇచ్చినప్పుడు కనాను దేశాన్ని, యెరూషలేము పట్టణాన్ని ముఖ్య పట్టణంగా ఇచ్చాడు.
సో వాళ్ళందరూ కూడా తరతరాలకి కూడా చెడిపోతూ వచ్చారు, దేవునికి అపనమ్మకస్తులుగా ఉంటూ వచ్చారు, తాము తామే నష్టపరుచుకుంటూ వచ్చారు. సో ఇంత బుద్ధిహీనత సామాన్యమైన మనుషులకు కూడా ఉండదన్నమాట, ఒక గ్రహింపులో ఉన్నప్పుడు. సో వీరు వెలిగింపబడిన తర్వాత కూడా, దేవుని ఎరిగిన తర్వాత కూడా దేవునికి అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా జీవిస్తే ఏం సాధిందామని ఆనాడు వీళ్ళందరూ కూడా అట్లాగే చేశారు. తర్వాత కోరహు కూడా అట్లాగే చేశాడు. కోరహు కూడా ఏం చేశాడు? మోషేకి విరోధంగా కుట్ర చేశాడు కుట్ర చేశాడు. మోషే నువ్వేనా నడిపించేది, నువ్వేనా పరిశుద్ధుడు, మేము పరిశుద్ధులం కదా, ఇదిగో చూడు మేము నడిపిస్తాం. సరేనే, మీరు దేవుడు మిమ్మల్ని కోరుకుంటే మీరే నడిపింది కానీ. సో ఈ నాయకత్వం కూడా దైవ చిత్తానుసారంగా ఉంటుంది, ఎవరంటే వాళ్ళు నడిపించేది కాదు. ఎవరికి దేవుడు ఏర్పరచుకుంటాడో ఎవరిని వారికి దేవుడు సామర్థ్యం ఇస్తాడు, అధికారం ఇస్తాడు. అప్పుడే బండి నడుస్తుంది కానీ లేకపోతే నడు. దైవ చిత్తానుసారంగా తీసుకురావాలి. వినోద్ అంతేనా? తలంపులు ఇటు అటు పోతే జాగ్రత్తగా చూడండి. రైట్. అందుకనే అందరూ కూడా గమనించాలి. కోరహం ఏమైపోయాడండి? తాను కూడా దూపారు తీసుకుంది. అపవిత్రమైన ప్రార్థన, స్వార్థపూరితమైన ప్రార్థన. అందుకనే మొదటి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో మొదటి వచనంలో ఈ మాట ఉంటుంది, చదవండి దయచేసి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం త్వరగా చదవండి.
మీలో యుద్ధములును పోరాటములును దేని నుండి కలుగుచున్నవి?
మీలో మీలో యుద్ధములను కలహములను దేని నుంచి కలుగుతున్నాయంట
మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే గదా.
కదా?
మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుట లేదు.
దొరకట్లేదు. కాదు, కొంతమంది అధికార కామకులు ఉంటారు, సంఘంలో కూడా అధికారం కావాలనుకుంటారు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తే తాను దాసుని స్వరూపం ధరించి తానే సేవకుడుగా ఉంటే యేసు ప్రభుని అంగీకరించిన మనము నాయకులము గాయకులము లేకపోతే మనం పెద్ద అనుకుంటే కాదు. నాయకులే గాయకులే మీకు ఇచ్చినవన్నీ చేసి సంఘానికి క్షేమం కలుగ చేసిన ద్వారా ఆ దేవుడు ఏం చేస్తాడంటే దీవించి బహుమానం సిద్ధపరుస్తాడు. ఈ లోకంలో కూడా చల్లగా చూస్తాడు. ఒకవేళ అటువంటి వారికి యథార్థంగా ప్రవర్తించే వారికి విరోధంగా ఎవరైనా లేచినప్పుడు దేవుడే చూసుకుంటాడు. మోషే యథార్థవంతుడు, సాత్వికుడు. సో ఎదిరించే వారిని ఎదిరించడు. యేసుప్రభులాగే దేవునికి అప్పచెప్పాడు. ఈయన ప్రార్థన పవిత్రమైంది, ఆయన ప్రార్థన స్వార్థపూరితమైంది. అధికార కామత్వం కామకత్వం కలిగి కోరహు ఏం చేశాడు?
మోషేకి విరోధంగా తిరుగుబాటు చేశాడు. ఇంకా ఏం చేశాడు? తన పక్షంగా రెండు వందల యాభై మందిని పాడు చేశాడు. ఈ శరీరానుసారులు అట్లా చెవుల్లో ఊదినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గాసిప్ అనేది ఉండకూడదు, విస్పరింగ్ అనేది ఉండకూడదు, చెడు మాటల్ని చెప్పి చేయకూడదు అన్నమాట. తద్వారా పాడైపోతారు. అందుకనే లూసిఫర్ అనే సాతానుతో పాటు మిగిలిన దూతలు కూడా చెడిపోయినాయి. చాలామంది తనతో ఏకీభించిన కారణం చేత వారందరూ కూడా తోసివేయబడ్డారు. శాశ్వతంగా కూడా వారు నరక పాశాల్లో వారు బంధింపబడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకుంటున్న మనం తెలివి కలిగి ప్రవర్తన ఎప్పుడు కూడా అదుపులో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మన ఆత్మీయ బండికి బ్రేకులు ఉండేలా చూడాలి. ఆ బ్రేకులు అప్పుడప్పుడు లూజ్ అవుతూ ఉంటాయి, ఆ బ్రేకుల్ని సరి చేసుకునేది ఉండాలి. నేను బండి ఉంది, బండి నా బండి బ్రేకులు బాగానే ఉన్నాయి కదా, నా బండిగా అసలు నీ బండి నడిపేవారి బండి సరిగా ఉండాలి. ఓకే, సో అలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సో కాబట్టి ఆ కోరహు తనతో ఉన్న రెండు వందల యాభై మంది ఏమైపోయారండి? దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. వారు నిలుచున్న చోటే వాడు వారి గుడారాల దగ్గర ఆ భూమి నెరవేర్చి వారంతా సమాధి అయిపోయారు. వాళ్ళ అగ్ని కూడా వాళ్ళని కాల్చివేసినట్టుగా ఉందన్నమాట. పదహారు అధ్యాయం సంఖ్యాకాండంలో ఉంటుంది, తర్వాత చూసుకోండి. కనుక ఈ విధంగా ఇక్కడ ఏం జరుగుతుందంట, యెరూషలేము నివాసులలో కుట్ర జరుగుతున్నట్లుగా కనపడుచున్నది. కుట్ర జరుగుతున్నట్టుగా కనబడుతుంది. ఏంటా కుట్ర అనేది చూద్దాం. ఏదనగా వారు నా మాటలు విననొల్లకపోయినా తమ పితరుల దోషచర్యలను జరుప తిరిగి ఉన్నారు. మరియు వారు అన్య దేవతలను పూజించుటకే వాటిని అనుసరించుచు వారి పితరులతో నేను చేసిన నిబంధన ఇశ్రాయేలు వంశస్థులను యూదా వంశస్థులను భంగము చేస్తున్నారు. ఏంటా కుట్ర అంటే, మనం ఈ దేవుని మన దేవునికి బదులు మనం విగ్రహాలు చేసుకుందాం అని మన అని అనుకో వారు ప్లాన్ చేస్తున్నారు అనమాట. అది కుట్ర, దేవునికి విరోధంగా కుట్ర చేస్తున్నారు. ఇంకా దేవుని మాటలు వినొద్దు, ఏ మాటలు చెప్పినా వినొద్దు. కాబట్టి మన ఆలోచన మనదే, మన ప్రణాళిక మనదే అని దేవునికి విరోధంగా ఈ విధంగా కుట్ర చేస్తున్నట్టుగా మరి ప్రవక్తకు తాను బయలుపరుస్తున్నాడు. ఈ విషయం కూడా వారికి తెలియజేయడానికి ఆ విధంగా దేవుడు బయలుపరుస్తున్నాడు. వారి పితరుల్లో నేను చేసిన నిబంధనను ఇశ్రాయేలు పరిశుద్ధులను యూదా వంశస్థులను భంగము చేసి ఉన్నారు. పాటించేవారు పాటించరు, పాటించేవారిని పాటించినవారు. కొత్త నిబంధనలు కూడా పరిసయ్యులు శాస్త్రులు కూడా అందుకున్నారు అంట అలాగే ఉంటారు, ఇప్పటికీ అలాగే ఉంటారు. అందుకనే వారితో యేసుప్రభు అన్నాడు, పరలోక రాజ్యంలో చేరేవారిని చా మీరు చేరరు, చేరేవారిని కూడా చేరేవారు. అంత దేశమంతా చుట్టి మా మతంలో చేరు, యూదా మతంలో చేరు, యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు, యేసు ప్రభు లేదు అని చెప్పుకుంటూ కూర్చుంటారు. సో వాళ్ళు గ్రహింపు లేదు. గుడ్డివాడు గుడ్డివాడిని నడిపిస్తే ఏమవుతారు? చెప్పిన ఒక్కడి కాదు, ఇద్దరు పడతారు. గురువు పడతాడు, శిష్యుడు పడతాడు. అందుకనే మన గురువు యేసు ప్రభు మంచివాడు. మనం బోధకులమైన మనం కూడా ఈ సత్యాన్ని సరిగ్గా పరిశుద్ధాత్మ చేత మనం బోధింపబడి జాగ్రత్తగా చెప్పేది చూడాలి. కనుక సో ఆ విధంగా ఇటువంటి కుట్ర చేస్తున్నారు. దేవుని మాటలు వినొద్దని, ఆయన నిబంధన కట్టుబడి ఉండొద్దని, మనం విగ్రహాలు చేసుకోవాలని ఉంటుంది. ఇది మొదటి నుంచి కూడా వారి పితరులు అప్పటి నుంచి కూడా ఉంది. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో కూడా ఆ విధంగా మనం చూస్తాం. వాళ్ళు మోషే హోరేబు కొండ మీదకి ధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఏం చేశారు? కింద ఇక్కడుండి ఈయనే ఈయనే ఈ దూడే మమ్మల్ని ఏం చేసింది? ఒక మనిషికి అట్లా చేస్తే, ఒక తండ్రిని కుమారుడు అలాగ అవమానపరిస్తే తండ్రి ఎంత బాధపడతాడండి? కొన్నిసార్లు బలమైన తండ్రులు ఉంటే బాగా కొడతారు కూడా. అయితే దేవుడికి ఎంత కోపం రావాలి కదా? నేనేంటి, నా శక్తి ఏంటి, వారిని ఎలా విడిపించాను, ఇదా నన్ను కనపరచటం. అందుకనే మనం ప్రతి ఆదివారం కనపరచాలి. దేవుని సన్నిధికి వచ్చి అందరూ ఏం చేయాలి? ఒకరిని బట్టి ఒకరు భయాన్ని నేర్చుకోవాలి, క్రమశిక్షణ నేర్చుకోవాలి. ఇక్కడ ఎంత మబ్బుగా ఉంటారంటే ఆదివారం సిస్టర్స్ పర్వాలేదు, యూత్ అయితే అసలు లేదు, ఈ జనరేషన్ అంతా కూడా ఇంట్లో. అందుకనే ప్రతిరోజు నేర్పించాలి. సో that అప్పుడు ఆదివారం సరిగా చేస్తారు. ఆరాధన చేయించాలి, ప్రార్థన కూడా చేయించాలి కొద్దిగా, కొంచెం అన్న టైం టైం లేదంటే మాకు ఈ ఎగ్జామ్ ఆ ఎగ్జామ్ అవన్నీ ఉంటే ఇక వీళ్ళలాగే ఉంటుంది బతుకంతా. ఎవరిలాగా? ఇస్రాయేల్ లాగా. అవన్నీ లేదు, మీరు చెక్ చేసుకోండి. లేకపోతే దేవునికి విరోధంగా దేవునికి అనుకూలంగా లేకపోతే మనకే నష్టం. సో దేవుడు అన్నీ కూడా పరసంబంధమైన ఉచితంగా ఇస్తున్నాడు కాబట్టి జాగ్రత్త ఇది కూడా చూడాలి. దైవ జ్ఞానం కలిగి ఉంటే భౌతిక జ్ఞానం కూడా మనం కలిగి ఉంటాం. అర్థమైందండి? భౌతిక జ్ఞానంతో దైవ జ్ఞానం పొందలేము. దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు, భయభక్తులు కలిగి ఉన్నప్పుడు సరైన విధానంలో దేవుని వాక్యాన్ని దైవాత్మ ద్వారా మనకు బయలుపరుస్తారు. వాటిని మనం పాటించి ఇతరులకు కూడా ఏం చేయాలి? బోధించేవారుగా ఉండాలి. సరేనా? తర్వాత పదకొండవ వచనంలో, కాబట్టి యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, తాము తప్పించుకొనజాలని. ఇర్మియా పదకొండు పదకొండు కా తాము తప్పించుకొనజాలని కీడు వారి మీదకి రప్పింపబోచున్నాను, వారు నాకు మొరపెట్టునను నేను మా వారి మన మొరను వినకుందును.
ఓ యూదా పట్టణ ఓయను యూదా పట్టణస్తులను యెరూషలేము నివాసులను పోయి తాము ధూపార్పణము చేయి దేవతలకు మొరపెట్టెదరు కానీ వారి ఆపత్కాలములో లో అవి వారిని ఏమాత్రము కూడా రక్షింపచాలు. ఇక్కడ వారు శ్రమ వచ్చినప్పుడు ఏం చేస్తారండి? మొరపెడతారు. నేను విన్నా మీ ప్రార్థన. బైబిల్లో కూడా ఉందండి. దావీదు కూడా చెప్తాడు, ఏమంటాడు? హృదయంలో పాపము లక్ష్య పెట్టిన యెహోవా నా ప్రార్థన నా మనవి వినకపోవునుగాక వినడు కదండి. అది ఇంకొక దగ్గర ఏం చెప్తాడు? కీర్తన యాభై పదిహేనులో కీర్తన యాభై పదిహేనులో ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను,
నేను నిన్ను విడిపించను.
నీవు నన్ను మహిమపరచు.
నీవు నన్ను మహిమపరచు. ఏం చేయాలంటే నెక్స్ట్ మహిమపరచడం అంటే ఆరాధించడం, స్తుతించటం. ప్రభువా మొరపెట్టుగా ప్రార్థన ఆలకించి జవాబు ఇచ్చితివే, ఈ శ్రమకాలం నుంచి, ఈ కష్టకాలం నుంచి, ఈ పరిస్థితుల నుంచి, ఈ దురవస్థ నుంచి నీవే విడిపించావు, నీకు వందనాలు చెప్పాలి కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏకంగా యెహోవా జీవంగల దేవుణ్ణి కలిగి దేవతల వైపు వెళ్ళిపోతున్నారు, మోగ దేవతల వైపు వెళ్ళిపోతున్నారు. సో ఇటు ఏంటంటే తాత్కాలికంగా వాళ్ళు పాపభోగాలను అనుభవించవచ్చు. దేవతల వైపు వెళ్ళిపోతే వారు శరీర విషయంలో ఇష్టానుసారంగా జీవించవచ్చు. అదే దాన్నే విశాల మార్గం అంటారు. విశాల మార్గం అంటే ఇష్టానుసారంగా శరీర సుఖాలు అనుభవించడానికి వెళ్ళిపోయే మార్గం. దేవుడు ఆ విశాల మార్గంలో దేవుడు ఉన్నాడని చెప్పవచ్చు, లేడని చెప్పవచ్చు, తినొచ్చు, త్రాగొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆ విశాల మార్గంలో చేసేదంతా నిజ దేవుడికి విరోధమైనది. ఇరుకు మార్గం అంటే అర్థం ఏంటి? అది యేసు ప్రభువే. కాబట్టి యేసు ప్రభునే అంగీకరించాలి. నీకు పరిశుద్ధుడు కావాలా? యేసు ప్రభువే. నీతిమంతుడు కావాలా? యేసు ప్రభువే. నిత్య జీవం కావాలా? యేసు ప్రభువే. ప్రతి దాంట్లో కూడా ఎవరు ఉండాలి? నేను కాదు క్రీస్తే అని చెప్పాలి. అది ఇరుకు మార్గం అంటే. మన సొంత తలంపులు మాటలన్నీ పక్కన పెట్టి ఎప్పుడు కూడా దేవుని మీద మనం ఆధారపడాలి. ఆ విధంగా నడుచుకునేది ఇరుకు మార్గం. ఎక్కడుంది ఇరుకు మార్గం, విశాల మార్గం? మత్తయి సువార్త ఏడు పదమూడు పద్నాలుగులో ఉంటుంది. రాసుకోండి, తర్వాత చూసుకోండి. తెలుసు కొంతమందికి తెలుసు, తెలియని వారు ఎవరైనా ఉంటే రాసుకోండి. మేము రాసుకోక్కర్లేదు, మా మైండ్లో చాలా షార్పు అని మేము గుర్తుపెట్టుకుంటామంటే వెరీ గుడ్. లేదు లేకపోతే ఏదో మేము వింటాం కానీ అవన్నీ రిఫర్ మళ్ళీ ఏం చూసుకుంటామంటే ఈ ఇశ్రాయేల్లో తయారవుతాం. ఇరుకు మార్గంలో నుండి ఎక్కడికి వెళ్ళిపోతాం? ఏది సులువు చెప్పండి? విశాల మార్గం సులువా, ఇరుకు మార్గం సులువా?
ఆగా నువ్వు చెప్పు వినోద్, ఏ మార్గం ఈజీ?
ఈజీ అయితే వచ్చారు మార్గం.
ఈజీ అంటే ఈజీ. ఎక్కడికి వెళ్తాం? నరకానికి వెళ్తాం. ఇరుకు మార్గానికి వెళ్తావు. యేసు ప్రభు ప్రాణం పెట్టాడు, నువ్వేం పెట్టావు?
పరలోకం.
నీ కొరకు ఆయన పెట్టాడు, నువ్వేం చేసావు? ఇరుకు మార్గం కష్టమని ఎట్లా చెప్తావు? ఇరుకు మార్గం సులువు, దీంట్లో నువ్వు చేసేది ఏం లేదు, నమ్మటమే. అది చాలామంది బోధకులు బోధకులు కూడా ఇరుకు మార్గం చాలా కష్టమండి, చాలా శ్రమలు. ఎక్కడైనా శ్రమలు ఉంటాయి. ఇక్కడ శ్రమలు ఉంటే దేవుడు విడిపిస్తాడు మొరపెడితే. శ్రమలు లేని ఎవరుంటారండి? ముందు యోబే చెప్పాడు కదా, కదా ఏంటి
నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు.
సరే చెప్పమ్మా, బాగా చెప్పావు, కరెక్ట్.
నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు.
నరులు శ్రమానుభవం కొరకే పుట్టినారు. యోబు ఐదు ఏడులో ఉంటుంది శ్రమానుభవం. ఈ నిప్పు రవ్వలు, ఈ మాట కూడా గుర్తుపెట్టు, నిప్పు రవ్వలు పైకి ఎగురినట్లుగా నరులు శ్రమానుభవానికే పుట్టారు. కాబట్టి అయితే ఈ శ్రమ అంతటి నుంచి దేవుడే విడిపిస్తాడు, ఆయన మనకి తోడుగా ఉంటాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు శ్రమలు వస్తాయి, అవిశ్వాసులకు వస్తాయి, విశ్వాసులకు వస్తాయి. విశ్వాసులను విడిపించడానికి దేవుడు ఉన్నాడు, అది ప్రార్థన. తర్వాత అవిశ్వాసులకు ఎవరున్నారు? ఒకవేళ మతాలు ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నారు, మొరపెడితే వింటారా? వింటారా వాళ్ళు? ఎందుకు వినరు? ఉంటే కదా, ఉంటే కదా.
జీవం లేదు.
సచినాడు పోయి వాడు నాకు పది రూపాయలు ఇమ్మంటే ఇస్తాడు? బతుకున్న వాళ్ళు ఎవరు? అట్లా ఉంటుంది. ఓకే, కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఆపత్కాలంలో వారిగా మీరు ఎవరు నమ్ముకున్నారో వాళ్ళకే ప్రార్థన చేయండి. మీ ఆపత్కాలంలో వారి దగ్గరికే వెళ్ళండి. అందుకనే భక్తిని సరిగా నేర్చుకోవాలి కదా. సద్భక్తితో బ్రతకను ఉద్దేశించే వారికి
శ్రమలు.
హింసింపబడదు. చూడండి, మరి రెండో తిమోతి మూడో అధ్యాయం పన్నెండవ వచనం. రెండో తిమోతి మూడు పన్నెండు.
క్రీస్తు భక్తితో
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు తత్ సద్భక్తితో బ్రతకను
బ్రతుకును ఉద్దేశించిన వారందరూ హింస పొందుదురు.
సద్భక్తితో
వారందరూ హింస సద్భక్తి.
పొందుదురు.
ఆరు నూరైనా సరే నేను పాపంతో కాంప్రమైజ్ అవను, సాతానుతో కాంప్రమైజ్ అవను, అబద్ధికులతో కాంప్రమైజ్ అవను, దుర్నీతి పరుని కాను అని నిశ్చయం చేసుకునేవాడు సద్భక్తి అన్నమాట. దానికి కలిగే బహుమానం గొప్పది. ఇప్పుడు అప్పుడు కూడా దేవుడు వారికే తోడుగా ఉంటాడు. యోసేపుకు తోడుగా ఉన్నాడా? ఆ పాపం చేసిన స్త్రీకి తోడుగా ఉన్నాడా? ఎవరికి తోడుగా లేడు ఐగుప్తులో? ఎవరికి? ఒకే ఒక భక్తుడు యోసేపుకు తోడుగా ఉన్నారు. ఎవరండి?
ఐగుప్తు అంతట్లో ఎవ్వరికి తోడుగా లేడు, కేవలం ఒకే వ్యక్తి. ఎవరండి ఆయన? ఆయన ద్వారానే అందరికీ అన్ని సప్లైస్ వచ్చాయి, శ్రమలు లేకుండా. అట్లాగే యేసు ప్రభు దినాలు. కాబట్టి క్రీస్తును నమ్మిన మనము సద్భక్తి కలిగి ఉండాలి. ఇన్ని దినాల్లో ఈ సద్భక్తి అనేది చాలా తగ్గిపోయింది. మీరంతా మంచివాళ్ళు, మీరంతా సద్భక్తి కలిగిన వాళ్ళు, ఇలాగే కొనసాగాలి. ఒకవేళ కొద్దిగా ఏమైనా లోపాలు కొరతలు ఉంటే దిద్దుకోవాలి. ఓకే, అవన్నీ లేకుండా నాకు ఈ శ్రమలు ఉన్నాయి, ఈ శ్రమలు పోతే వస్తానంటే లేదు. ముందుగా దీని మనసు కలిగి ప్రార్థన చేయాలి, ప్రభుత్వ గడిగా గడపాలి. ఒక ఒంటరిగా కాదు కానీ సంఘంతో గడపాలి. ఓకే, అట్లా గడిపినప్పుడు ఇక్కడ మనం చేసేదంతా యథార్థమైన పరిచర్య. ఓకే, ఏమన్నా లోపాలు ఉంటే కూడా మీరు కూడా చెప్పవచ్చు, మీరు కూడా చెప్పవచ్చు. కాబట్టి ఎక్కడెక్కడ లోపం ఉందో, ఎవరెవరిలో లోపం ఉందో ఇవన్నీ కూడా సరిదిద్దుకునే పని ఉందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత చూడము పదమూడవ వచనం, యోధ.
యూదా, నీ పట్టణములు లెక్క చొప్పున నీకు దేవతలున్నవి గదా. యెరూషలేము నివాసులారా, బయలుదేవతకు ధూపము వేయవలెనని మీ వీధుల లెక్క చొప్పున లజ్జాకరమైన దాని పేరిట బలిపీఠములను స్థాపించితిరి.
చూసారండి, ఇక్కడ యోధా పట్టణం లెక్క చొప్పున దేవతలు ఉన్నాయి. ఒక్కొక్క పట్టణానికి ఒక్కొక్క దేవత. ఇది ఇండియాలో కూడా మరి ఎన్ని ఉన్నాయో లేవు, ఉంటాయనుకోండి. అట్లాగే తయారు చేశారు దీన్ని. యోధా పట్టణాన్ని కూడా అట్లే చేశారు, యోధా పట్టణాలని అలా చేశారు. కాబట్టి అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కొత్త నిబంధనలు మనకి కనబడే విగ్రహాలు ఉండకపోవచ్చు, కానీ కనబడిన విగ్రహాలు ఉండొచ్చు. అనేకసార్లు చెప్పుకుంటాం, ఇదంతా ఆత్మీయ విషయాలు మాట్లాడి బైబిల్ స్టడీని వదిలేసి పొద్దున్న వాక్యం, ప్రార్థన, ఆరాధన, యేసు ప్రభుని పక్కన పెట్టి ఏం చేస్తామండి? నేను ఒక యవనస్తుడికి చెప్పాను, ఏమయ్యా ఇక్కడ ఉన్నప్పుడు వాక్యం అది చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నట్టుగా మెసేజ్ పెడుతున్నావు, ఊరికి వెళ్తే ఏంటి యేసు ప్రభుని బైబిల్ బైబిల్ని పక్కన పెట్టేస్తున్నావు అంటే, అవును అంకుల్. కొంతమంది అతనన్నా యథార్థంగా ఉన్నాడు, అది కొంతమంది పూర్తిగా పక్కన పెట్టేస్తారు. అర్థమవుతుందండి? ఏదో ఒక రకంగా వాళ్ళు యేసు ప్రభుని పొద్దున్నే లేచి చిన్న చిన్న మెసేజ్లు పంపుతున్నారు. వాళ్ళకే కాదని మీరందరూ కూడా గ్రూపుల్లో పంపిస్తున్నాం, అది నేర్చుకోండి. సింగిల్ థాట్ ఉంటుంది, ప్రశస్తమైన ఇదిగా ఉంటుంది, దాన్ని బట్టి ప్రార్థన చేసుకోండి.
ఆ విధంగా వాక్యం ఎంతగా మనలో ఉంటుందో అంతగా మనం ఈ లోకంలో ఉన్న ఎదిరింపుల్ని, బెదిరింపుల్ని, సాతాను కుతంత్రాలన్నింటినీ కూడా జయించడానికి వీలు ఉంటుంది. లేకపోతే శరీరానుసారంగా మారిపోయి మనం కూడా దేవునికి విరోధంగా, పరిశుద్ధులకు విరోధంగా మనం కుట్ర చేసే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, ఇక్కడ అటువంటి ఆస్కారం లేదనుకోండి. దేవుని దయ వల్ల మీరంతా మంచివాళ్ళు నడిపిస్తున్నారు. సో దేవుడు కూడా తోడుగుండి సాయం చేస్తున్నాడు. కాబట్టి బలిపీఠాలు కూడా అట్లా పెట్టారు. ఏ బలిపీఠాలు ఇవి? బలిపీఠం అసలు దేవు యెహోవా బలిపీఠమే ఉంటుంది అవి కదా. ఈ బలిపీఠాలు యెహోవా బలిపీఠాలు, ధర్మశాస్త్ర సంబంధమైన బలిపీఠాలు ఆ దేవతలు కడతారు. వాటికి అసలు బలిపీఠాలే ఉండవు. ఏ కొబ్బరికాయ ఏదో కొట్టుకొని వస్తారనమాట. కానీ చిన్న రాయి సరిపోదు. ఇదంతా కొలతలు గిలతలు ఉంటాయి. మనం ధర్మశాస్త్ర ప్రకారం బలిపీఠం దేనితో కట్టాలి, దాని కొలత ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎలా అర్పించాలి, ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారండి? దేవుడికి ఎంత కోపం వచ్చేయాలండి. ఆయన అనుకుంటే ఏం చేస్తాడు? ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన వాడు, ఫరోనే దడదడలాడించిన వాడు, ఆ దేశాన్ని అంతటినీ కూడా పది తెగుళ్ళు రప్పించి బలహీనంగా చేసినవాడు యేసు ప్రభు బలహీనుడిగా వచ్చి బలవంతుడైన సాతాన్ని తన బలహీనతతో ఓడించాడు. సాతాన్ని సాతాను యేసు ప్రభు అక్కడ ఇశ్రాయేలుకి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి తన బలాన్ని చూపించాడు, ఫరోకి, తన సైన్యాన్ని, లోకానికి. ఇప్పుడు యేసు ప్రభు అట్లే కాదు, తన బలహీనతతో బలవంతుడైన వాడిని చావగొట్టాడు. అది సంగతి. మనం కూడా అందుకనే బలహీనతను బట్టి సిలువ వేయబడ్డాడు, బలాన్ని బట్టి ఏం చేశాడు? తిరిగి లేచాడు. ఆ బలహీనత, సిలువ బలహీనతే బలమైన సాతాన్ని తల పగలగొట్టింది, చితగొట్టాడు, అధికారాన్ని పోగొట్టాడు, మనలందరినీ కూడా విడిపించాడు. సో అందుకనే మనం యూదా జనుల వల్ల ఇశ్రాయేలు వల్ల ఉండకుండా మన సొంత బలిపీఠాలు కట్టుకోకూడదు, ఇష్టానుసారంగా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. లజ్జాకరమైన దాని పేరిట బలిపీఠములు స్థాపించారంట. కావున నీవు ఈ ప్రజల నిమిత్తం ఏం చేయొద్దంటే, ఎందుకు కావున అన్నాడు. కావున, ఈ కావునాలు కూడా మరియు కావున ఇవన్నీ చూసుకోవాలి మీరు బైబిల్ చదువుకున్నప్పుడు. కావున దగ్గరే ఉంటుంది. అక్కడ ఏదో చేసాము కాబట్టి కావున వారి ప్రార్థన, వారి కొరకు ప్రార్థన చేయకు. నువ్వు వారి పక్షంగా నువ్వు చేసినా నేను విను, నువ్వు చేసినా నేను విను.
ఇది ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, పదకొండు పద్నాలుగు ప్రార్థన. ఇప్పుడు మనం కూడా వీళ్ళు వాళ్ళు వచ్చి అందరూ ప్రార్థన చేయమంటారు కదా. దేవునికి విరోధంగా జీవించిన వాడి కొరకు వచ్చి చేయమంటే ఎట్లా చేస్తాం మనం? అందుకని జాగ్రత్తగా చూడాలి. నా దగ్గరికి ఎవరైనా వచ్చి ప్రార్థన చేయమంటే ఫస్ట్ ఆ ఆత్మీయ స్థితి ఏంటో చూస్తాం, ఎందుకు ఈ శ్రమ వచ్చిందో చూస్తాం. చూసిన తర్వాత అప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన హెచ్చరికలు ఇచ్చి ఫస్ట్ వాళ్ళ చేత ప్రార్థన చేయించి తర్వాత మేము చేస్తాం. ఇప్పుడు అలవాటు అయిపోయింది, ప్రార్థన చేయకూడదు, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. నువ్వేం చేస్తావు? చేయి, మంచిగా చేయాలి, కానీ ఇవన్నీ అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ ఏమంటున్నాడండి దేవుడు? ఏమంటున్నాడు? వారి కొరకు ఈరోజు అది అలవాటు అయిపోయింది. ఇదంతా ఊరికే ఇంగ్లీష్లో ఫార్స్ అంటారు, హేళన అయిపోయింది. ఈ ప్రార్థన కూడా హేళన అయిపోయింది. మళ్ళీ వాళ్ళకి నమ్మకం ఉండదు. ఇప్పుడు నాకు ప్రార్థన చేయమని అడిగినా నేను నమ్మకం ఉండాలి. యిర్మీయా ప్రార్థన చేస్తే వింటాడా లేదా? విండా వింటాడు. అయితే కొన్ని సందర్భాల్లో చూడండి, యెహెజ్కేలు పద్నాలుగు పద్నాలుగు చూడండి. ఆఖరికి ఈ మాట చెప్పి ముగిస్తాను.
నోవాహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో నుండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
రక్షించుకుందరు. ఇంకో దగ్గర ఏముందంటే, అటు వారు వచ్చి ప్రార్థన చేసినప్పటికీ కూడా నేను వినను అంటాడు అనమాట.
ఇరవై ఏడు ఏడు
యిర్మీయా ఏడు అంతకుముందు చూసాం కదా, ఏడు పదహారు చదవండమ్మా.
ఏడు పదహారు.
యిర్మీయా ఏడు పదహారు. Very good, thank you.
కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొర మొరనైనను ప్రార్థననైనను చేయకుము, నన్ను బతిమాలు కొనకుము, నేను నీ మాట వినను.
చూసారండి, ఇద్దరే. మొదటిసారి ఎక్కడ, రెండోసారి ఎక్కడ. సో అలాగే విసిగిపోతున్నాడు అన్నమాట. వారి ప్రార్థన విండు, ఒకవేళ నీతిమంతుడైన యిర్మీయా ప్రార్థన కూడా వద్దని చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ఈ వీళ్ళకి ఏంటంటే జాలి ఎక్కువ. ఎవరికి? యిర్మీయాకి జాలి. ఈ యిర్మీయా తర్వాత ఏం చేస్తాడు చూడు, ఆయనకి బాధ కలగజేసినప్పుడు ప్రభువా నువ్వేం చేస్తున్నావు, వీళ్ళని నాశనం చేయంటాడు అనమాట. ఇప్పుడేమంటున్నాడు? కాపాడు. అప్పుడేమంటున్నాడు? తనకి తన మీదకి వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు అప్పుడు చూడండి వేరే రకంగా ఉంటుంది ప్రార్థన. తర్వాత చూద్దాం. కాబట్టి ఏమి నేర్చుకుందాం మనం?
కుట్రలు ఉంటాయి, కపటం ఉంటుంది. దేవుని మాటలు ఏం చేయాలి? సరిగ్గా నేర్చుకోరు, ఆ ప్రకారం ప్రవర్తించట్లేదు. సో వారి సొంత బలిపీఠాల మీద వారికి నమ్మకం పెట్టుకున్నారు. అట్లా లేకుండా సద్భక్తిలోకి రావాలి. మనం ఇరుకు మార్గంలో ఉన్నాం, మన సొంత బుర్ర ఉపయోగించకూడదు, సొంత పద్ధతులు వినియోగించకూడదు. దేవుడు నేర్పించిన పద్ధతిలో మనం నడుచుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.